దేవాలయాలు స్త్రీలు పూజారులుగా ఎందుకు ఉండకూడదు? స్త్రీలు దేవాలయాల్లో పూజారులుగా ఉండకూడదని చెప్పే కారణాలు వివిధ సాంప్రదాయాలు, ఆచారాలు, ధార్మిక విశ్వాసాలు మరియు సామాజిక పరిమితులపై ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా 1. సాంప్రదాయ పరిమితులు. హిందూ సాంప్రదాయంలో పురుషులే ప్రధానంగా పూజారులుగా ఉంటారు అనే మానసికత ఉంది. ఇది చాలా భాగంలో వేదకాలం నుండి వస్తున్న జ్యోతిష మరియు ఆచార సూత్రాలపై ఆధారపడినది. 2. శరీర శుద్ధి. కొన్ని దేవాలయాల్లో మానసిక చక్రం, పీరియడ్స్ ఉన్న స్త్రీలు పవిత్రత కోసం ఆలయాలనికి వెళ్ళకూడదు అనే నిబంధనలు ఉన్నాయి. దీనివల్ల వారిని పూజారులుగా స్వీకరించడంలో అవరోధనలు ఏర్పడ్డాయి. 3. శక్తిపరమైన అంశాలు. పురాణాల్లో పురుషులే శక్తి స్వరూపమైన పూజారులుగా, యజ్ఞాధికారులుగా చూపబడిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. 4. సామాజిక నిర్మాణం. సాంప్రదాయ కుటుంబంలో పురుషులు ఉపనయన సంస్కారం ద్వారా బృహదాచారాలను నేర్చుకునే అవకాశం కలిగేది. కానీ స్త్రీలకు ఈ అవకాశం ఇవ్వబడలేదు. 5. ఆచార విధానాలు. కొన్ని దేవాలయాల్లో కఠినమైన నియమాలు, ప్రోటోకాల్స్లు పాటించాల్సి ఉంటుంది. ఇది భౌతికంగా, మానసికంగా చాలా వరకు పురుషులకు అనుకూలంగా ఉండే విధంగా రూపొందించబడినది. మార్పులు మరియు నేటి పరిస్థితి. ఇప్పటి సమాజంలో కొందరు ఈ సంప్రదాయాలను ప్రశ్నిస్తున్నారు మరియు కొన్ని దేవాలయాలు, ప్రత్యేకంగా శక్తిపీఠాలు, స్త్రీలను పూజారులుగా నియమించుకోవడం ప్రారంభించాయి.